Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రేమ-ఇష్క్-కాదల్ ఆరో భాగాన్ని వినేద్దాం. పొద్దున్నే లేచి ఫ్రెష్ అయ్యి నాకు పనుంది, సుమతి దగ్గరికి వెళ్ళి అట్నుంచటే కాలేజీకి వెళ్తాను అని చెప్పి వెళ్ళింది మంజు. బయటికెళ్ళి నన్ను నా ప్రేమని అవమానించిన వాడికి ఈ మంజు అంటే ఏంటో చూపించాలి, అప్పుడు కానీ నా ఈగో చల్లారదు అని తనకు బాగా తెలిసిన ఒక కుర్రాడిని పిలిపించింది. అతనొచ్చి ఏంటక్క పిలిచావు అంటాడు. ఏం లేదురా నాని, నీ చదువు ఎలా ఉంది? అమ్మా నాన్న బాగున్నారా? హా అక్క, బాగానే ఉంది. నువ్వు ఇచ్చిన కోటింగ్కి నాన్న ఇదివరకులా ప్రవర్తించడం లేదు, ఇప్పుడు బాగానే ఉన్నారు. అమ్మ కూడా బాగుంది. రోజూ నిన్ను తలుచుకోకుండా ఉండదు. నీ వలనే కదక్క రోడ్డు మీద ఒక పోకిరిలాగా ఉండాల్సిన నేను ఇప్పుడు చదువుకుంటూ ఉన్నాను. అవన్నీ సరే కానీ ఇంత పొద్దున్నే ఎందుకు పిలిచావు నన్ను? ఏం లేదురా, నాకు ఒక చిన్న హెల్ప్ కావాలి. ఏంటో చెప్పక్క, చేస్తాను. అదేం లేదురా, నువ్వు ఒకరింటికెళ్ళి ఈ గిఫ్ట్ బాక్స్ ఇచ్చి రావాలి. అవునా, సరే అయితే ఇస్తానులే, కానీ ఎందుకు, ఏంటి, ఏం చెప్పాలి? హా నిజమే రేవు, నేను ఆలోచించలేదు. పోనీ కొరియర్ బాయ్ లాగా వెళ్ళి గిఫ్ట్ మీద పేరు ఉన్న అతనికే కొరియర్ అని చెప్పించిరా. నువ్వు ఇచ్చి వచ్చే వరకు నేను ఇక్కడే వెయిట్ చేస్తూ ఉంటాను. సరే అక్క, ఇక్కడే ఉండటైతే. కొంతసేపటికి గిఫ్ట్ ఇచ్చి వచ్చాడు నాని. అక్క గిఫ్ట్ ఇచ్చాను, శరత్ చంద్ర అన్న అతనికే ఇచ్చాను. Thanks రా నాకు హెల్ప్ చేసినందుకు. నాకు thanks ఎందుకు, నువ్వు నాకు చేసిన దాంతో పోలిస్తే ఇది చాలా చిన్నదే. సరే నాని, నువ్వురా, నిన్ను దింపేసి నేను కాలేజీకి వెళ్తాను. ఓకే అక్క అంటాడు. నానిని దింపి కాలేజీకి వెళ్ళిపోతుంది. తను చేసిన పనికి తన ఈగో చల్లారిందనుకుంది, కానీ దానివల్ల తన జీవితంలో జరగబోయే మార్పు గురించి తెలుసుకోలేకపోయింది. కాలేజీకి వచ్చి చాలా హుషారుగా ఉంది. ఎప్పుడు శరత్ కాలేజీకి వస్తాడా, తను పంపిన గిఫ్ట్ వలన అతని మొహం ఎలా ఉంటుందో చూడాలనే ఉద్దేశంతో బైక్ పార్కింగ్ ప్లేస్లో వెయిట్ చేస్తూ ఉంది. ఎంతసేపు చూసినా శరత్ కాలేజీకి రాలేదు. క్లాస్కి టైం అవడంతో క్లాస్కి వెళ్ళిపోయింది. అలాగే శరత్ గురించి కూడా పక్కన పెట్టేసింది. క్లాస్లో లెక్చరర్లు చెప్పే లెసన్స్ వింటూ ఫ్రెండ్స్తో క్యాంటీన్లో ఎంజాయ్ చేస్తూ గడిపింది ఆ రోజంతా. కాలేజ్ అయిపోయిన తర్వాత కొంచెంసేపు సుమతి వాళ్ళతో బాతాకానీ కొట్టి ఇంటికొచ్చి స్కూటీ పార్క్ చేసి పాట పాడుకుంటూ ఇంటిలోకొచ్చి ఇంటిలో హడావిడి చూసి ఒకసారి ఆగిపోయింది. ఇదేంటి ఇల్లంతా ఇలా ఉంది, అసలు ఏం జరుగుతుంది, పండగలు కూడా ఏమీ లేవు కదా, అయినా పని వాళ్ళు అంతా ఇంత హడావిడిగా ఉన్నారేంటి? నాన్న కూడా అప్పుడే వచ్చేశారు. అమ్మ ఏంటి ఇంత హడావిడిగా పడుతుంది, అసలు ఏం అర్థం అవ్వట్లేదే. హాల్లోకి వెళ్ళి, నాన్న అప్పుడే వచ్చేసారేంటి ఈరోజు, అమ్మ ఎందుకు అంత హడావిడిగా ఉంది, ఇల్లెందుకు డెకరేషన్ చేస్తున్నారు అంటుంది. ఏం లేదమ్మా, రేపు గురువారం నీ పెళ్ళి, అందుకే ఈ హడావిడంతా. ఒక్కసారిగా షాక్ అయి కూర్చుంది. పైకి లేచి, ఏంటి అమ్మా నా పెళ్ళా, అది కూడా గురువారమా?
ఏం మాట్లాడుతున్నారు అసలు? నాకు ఇప్పుడు పెళ్ళి ఏంటి అసలు? నా పెళ్లి గురించి నన్ను అడగాల్సిన అవసరం లేదా? నాకు ఇష్టం ఉందో లేదో కూడా కనుక్కోరా? ఇంకా నా చదువు కూడా కంప్లీట్ అవ్వలేదు కదా అంటుంది. నేను అసలు ఈ పెళ్లి చేసుకోను, నాకు ఇష్టం లేదు. నీకిష్టమా కాదా అని ఇక్కడ నిన్నెవరూ అడగలేదు అంటాడు. నీకు పెళ్లి గురువారం, అది కూడా తిరుపతిలో అని మాత్రమే చెప్తున్నాం అంటారు. రేపటి నుండి పెళ్లి అయ్యే వరకు నువ్వు కాలేజీకి వెళ్ళవద్దు, బుధవారం మనం బయలుదేరి వెళ్ళాలి అని అంది జయంతి. ఏంటమ్మా నువ్వు మాట్లాడేది? నాకు పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదమ్మా, ప్లీజ్ ఇలా చెయ్యొద్దు. అసలు ఎవరిని అడిగి ఈ పెళ్లి చేస్తున్నారు? ఏంటి నిన్నడిగి చెయ్యాలా? ఊరుకుంటుంటే ఎదురు మాట్లాడుతున్నావు అంటూ జయంతి సీరియస్ అయింది. జయ, పని వాళ్ళున్నారు, వాళ్ళ ముందు డిస్కషన్ వద్దు, నడవండి రూమ్లోకి వెళ్దాం. ఇప్పటికే తలదించుకునే పని జరిగింది, ఇంకా పని వాళ్ళకి తెలిస్తే పరువు పోతుంది అని వాళ్ళని రమ్మని రూమ్లోకి వెళ్ళాడు. నడువు, ఇంకా చూస్తూ నిలబడ్డామే, మీ నాన్నగారు చెప్పారు కదా అని రాజశేఖర్ని అనుసరించి వెళ్ళింది. ఇక్కడ అసలు ఏం జరిగింది? నాన్న తలదించుకునే పని ఏం జరిగింది? అసలు అర్థం అవ్వట్లేదు అని అనుకుంటూ రూమ్లోకి వెళ్ళింది. అసలు ఏం జరిగింది? పరువు పోయే పని ఏంటి? ఏం జరిగిందని అడుగుతున్నావు? అసలు ఇప్పటి వరకు ఎవరి దగ్గర ఎప్పుడు తలదించుకొని మీ నాన్నగారు ఈరోజు నీ వల్ల, కేవలం నువ్వు చేసిన పని వల్ల తలదించుకోవాల్సి వచ్చింది. నీ పెళ్లి మీద ఎన్ని ఆశలు పెట్టుకున్నా, ఒకటే అమ్మాయివి అని పెళ్ళి అలా ఎలా చేయాలో ఇలా చేయాలని నేను మీ నాన్న పిచ్చిగా కళ్ళు కన్నాం. కానీ ఈరోజు నీ వలన అన్నీ అవతల వాళ్ళు చెప్పినట్టు చేయాల్సి పరిస్థితి వచ్చింది. అమ్మా, అసలు ఏం జరిగింది? నా వలన నా నాన్నగారు తలదించుకోవడం ఏంటి? నాకు అస్సలు అర్థం అవ్వట్లేదు. ఏంటి నీకు అర్థం అవ్వట్లేదా? సరే చెప్తాను విను. దానికన్నా ముందు నేను అడిగిన ప్రశ్నలకు సమాధానాలు చెప్పు. ఏంటో అడుగమ్మా. నువ్వు ఎవరినన్నా ప్రేమించావా? మంజు షాక్ అయి చూసింది. ఏంటి సమాధానం చెప్పట్లేదు, ప్రేమించావా లేదా? అది అమ్మా, ప్రేమించాను. ఎవరిని? మా కాలేజీలో లెక్చరర్ శరత్చంద్ర. మరి అతను ఏమన్నాడు? ఆ మాటకి జరిగింది గుర్తుకొచ్చి కోపంగా, నేను ప్రేమించానని చెబితే నేను నిన్ను ప్రేమించట్లేదని ఒప్పుకోలేదు. అవునా? మరి అతను ఒప్పుకోకపోతే నువ్వేం చేస్తావు? నేనా? నేనేం చేశాను? ఏంటి నువ్వేం చేసావా? నువ్వు చేసిన పని వలే కదా ఇప్పుడు ఇదంతా జరిగేది. నేనేం చేశాను అసలు? ఓహో, నువ్వేం చేయలేదా? అతను నీ మాట కాదన్నాడని నువ్వేం గిఫ్ట్ పంపావు అసలు? గిఫ్టా? నేనా? ఏంటి గిఫ్టా నేనా అంటున్నావు? అదే పొద్దున్న శరత్కి నువ్వు పంపిన కొరియర్ గురించి. అది అమ్మా, అతను నన్ను అవమానించాడని అతను కూడా అవమానం పొందాలని ఆ గిఫ్ట్ పంపాను. అంటే ఫట్ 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 అంటూ మంజు చెంప పగలగొట్టింది. మంజు చెంప మీద చేయి పెట్టుకుని కళ్ళ వెంట నీళ్లు కారుతుంటే అలాగే చూస్తుంది. జయ, నువ్వు చేసిన పనేంటి అసలు? ఎందుకు కొట్టావు తనని?
మీరు మధ్యలో మాట్లాడొద్దు. పొద్దున్నుండి నేను ఎంత బాధపడుతున్నానో తెలుసా? మీకు చంటి చేసిన తప్పుకి మీరు అతని ముందు తల వంచుకున్నారు అని మంజు వైపుకు తిరిగి, ఏమిటి నిన్ను అవమానించాడని నువ్వు అలాంటి గిఫ్ట్ పంపుతావా? అసలు మగాడన్నవాడు ఎవరైనా అలాంటి గిఫ్ట్ చూసి ఊరుకుంటాడా? ఇంకా అతను మంచివాడు కాబట్టి మీ నాన్న దగ్గరికి వచ్చాడు. అదే ఎవరైనా ఇంటే నడి రోడ్లో పరువు పోయేది. ఏంటి ఆ గిఫ్ట్ పంపినందుకు నేను ఇప్పుడు పెళ్లి చేసుకోవాలా? నా వల్ల కాదు, నేను పెళ్లి చేసుకోను. ఏ ఎందుకు చేసుకో? నువ్వు ప్రేమించిన వాడే కదా. నేను ప్రేమించిన వాడే అయినా ఒకసారి నన్ను కాదన్న తర్వాత నేను అతన్ని పెళ్లి చేసుకోను. నాన్న ముందు ఈ పెళ్లి ఆపండి, నాకు ఇష్టం లేదు. ఇక ఈ పెళ్లి ఆపడం మా చేతిలో లేదు, అంతా నీ వల్లే ఇలా జరిగింది. ఇప్పుడు మీ నాన్నను బ్రతిమలాడనైనా చేసేది ఏమీ లేదు. అలా అంటావేంటమ్మా, నాకు ఇష్టం లేకుండానే నాకు పెళ్లి చేస్తారా అని ఏడుస్తుంది. నువ్వు ఇప్పుడు ఎంత ఏడ్చినా లాభం లేదు, ఈ పెళ్లి జరిగి తీరుతుంది. ఈ పెళ్లి జరగకుండా చెయ్యాలని నువ్వు ఏమీ చేసినా పిచ్చి పనులు చేస్తే మటుకు కూతురు అని కూడా చూడను. ఇంకా నీకు ఒక విషయం చెప్పాలి. నీకు పెళ్ళైన తర్వాత కాలేజీలో నీకు పెళ్ళైనట్లు చెప్పకూడదు, ఇంకా అతని భార్యవని కూడా చెప్పకూడదు. ఏంటమ్మా నువ్వనేది? అవును, ఇదంతా నువ్వు కావాలని నీ చేతులారా చేసుకున్నదే. ఇంకా ఏం మాట్లాడకుండా ఫ్రెష్ అయ్యి కిందికి రా అని చెప్పి ఇంకో మాటకు అవకాశం ఇవ్వకుండా వెళ్ళిపోయింది జయంతి కిందికి. ఏంటి నాన్న ఇదంతా, మీరు ఎలా ఒప్పుకున్నారు అసలు? ప్లీజ్ నాన్న, నాకు అప్పుడే పెళ్లి చేసుకోను, ఈ పెళ్లి ఆపించేయండి అని ఏడ్చింది. చంటి ప్లీజ్ ఏడవకు, ఇప్పుడు ఏమీ చేయలేంరా. అసలు మీకెలా తెలిసింది గిఫ్ట్ గురించి? శరత్ పొద్దున ఆఫీస్కి వచ్చి నాకు గిఫ్ట్ ఇచ్చాడు. అది చూడగానే నాకు చాలా కోపం వచ్చింది. అతని మీద సీరియస్ అవ్వబోతుంటే నువ్వు రాసిన లెటర్ చూపించాడు అని పొద్దున్న నుండి జరిగింది మొత్తం చెప్తాడు. అదంతా విన్నా సారీ నాన్న, మీరు నా వల్ల తలదించుకోవాల్సి వచ్చిందని ఏడుస్తుంది. రాజశేఖర్ ఏం మాట్లాడలేదు. మళ్ళీ మంజుని ఎలాగో అలా ఈ పెళ్ళి ఆపేయండి నాన్న, నేను చేసుకోను అంటుంది. అమ్మా ఇప్పుడు మన చేతిలో ఏమీ లేదు, అయినా శరత్ మంచివాడే, వాళ్ళ ఫ్యామిలీ కూడా మంచిదే, ఇంకా నువ్వేమీ ఆలోచించమాకు, వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా అని చెప్పి వెళ్ళిపోయాడు. మంజు బాధల్లా కోపంగా మారిపోయింది. అసలు శరత్ ఏమనుకుంటున్నాడు? నేను ప్రేమించానని చెప్పినప్పుడు ప్రేమించట్లేదని నన్ను అవమానించాడు. నన్ను అలా అన్నాడని గిఫ్ట్ పంపిస్తే ఏకంగా నన్నే పెళ్లి చేసుకుంటానని నాకు తెలియకుండానే నా పెళ్లి ఫిక్స్ చేసేశాడు. ఇంకా పైగా నేను అతని భార్యనని ఎవరికీ చెప్పకూడదంట. నన్ను చాలా తక్కువ అంచనా వేశావు. ఎప్పుడు కొట్టని మా అమ్మ ఈరోజు కొట్టింది. అమ్మ నాన్న ఈరోజు కేవలం నీ వలన చాలా బాధపడుతున్నారు. దీనికి నువ్వు మూల్యం చెల్లించక తప్పదు శరత్. కాసుకో, ఈ మంజుష అంటే ఏంటో చూపిస్తా, రెడీగా ఉండు అని అనుకుంటూ ఫ్రెష్ అవడానికి వెళ్ళింది. ఎంత శరత్ మీద పగ తీర్చుకుందాం ఈ పెళ్లితో అన్నా ఇంకా ఏదో బాధగా ఉంది. ఎలాగైనా సరే ఈ పెళ్ళి ఆగిపోతే బాగుండని అనుకుంటుంది. ఏం చేయాలో ఎలా చేయాలో అర్థం కాని విధంగా ఉంది. అలాగే ఆలోచిస్తూ బాధపడుతూ కూర్చుంది. అలా ఎంతసేపు కూర్చుందో తనకే తెలియదు. అలా ఆలోచిస్తూ నిద్రలోకి జారుకుంది.
ఇంకా మంజు కిందికి రాలేదని పిలవడానికి వెళ్తున్న జయంతిని వెళ్లకుండా ఆపేశారు రాజశేఖర్. వద్దు జయ, వెళ్ళొద్దు, తనని ఒంటరిగా వదిలే, ఆకలేస్తే తనే వస్తుంది, తనని ఆలోచించుకొని. మనకే ఇలా ఉందంటే పెళ్లి చేసుకోవాల్సింది తను, తన ఇష్టం ఏమీ తెలుసుకోకుండా ఈ పెళ్లి చేస్తున్నాం. ఎంత మంజు ప్రేమించినా కూడా శరత్ ఇలా ఎటూ దారి లేకుండా చేశాడు కదా. ఇందులో శరత్ కన్నా మంజు తప్పే ఎక్కువగా ఉంది కాబట్టి మనం ఏం జరిగినా చూస్తూ ఊరుకోవడం తప్ప ఇంకో దారి లేదు. వాళ్ళిద్దరూ సంతోషంగా ఉండాలని కోరుకోవడం తప్ప ఇప్పుడు ఏమీ చేయలేం. నాకు ఈ పూట డిన్నర్ వద్దు అని రూమ్లోకి వెళ్ళిపోయాడు. భర్త చెప్పిన మాటలకి కొంచెం ఊరట చెందింది. పాలు తీసుకుని మంజు రూమ్కి వెళ్ళింది. మంజు రూమ్కి వెళ్ళేసరికి మంజు నిద్రపోతూ కనిపించింది. దగ్గరికి వెళ్ళి, సారీ చంటి, మొదటిసారి నీ మీద చేయి చేసుకున్నాను. ఏం చేయను, నువ్వు చేసిన పని వల్ల ఈ పని చేయాల్సి వస్తుంది. మేము నీ పెళ్లి కోసం కన్న కలలన్నీ మా కళ్ళ ముందే పేక మేడలుగా కూలిపోతూ ఉంటే ఏం చేయలేని పరిస్థితి. ఆ బాధ కోపమంతా నీపైనే చూపించానురా అని బాధపడి దుప్పటి కప్పెళ్ళింది. ఇక్కడ శరత్ ఇంట్లో ఏం జరుగుతుందో ఒక లుక్కేద్దాం రండి. శరత్ పనుండి అని బయటకెళ్ళి అనిత వచ్చే టైంకి ఇంటికొచ్చాడు. అనిత ఇంటికొచ్చేసరికి లక్ష్మి శరత్ కూర్చుని మాట్లాడుకుంటున్నారు. అనిత సూర్య ఇంటికొచ్చి ఫ్రెష్ అయి కిందికొచ్చాడు. లక్ష్మి అందరికీ కాఫీ తీసుకుని వచ్చింది. అందరూ కూర్చొని కాఫీ తాగుతున్నారు. ఇంతలో లక్ష్మి, మీ ఇద్దరికి ఒక విషయం చెప్పాలి అంటుంది. ఏంటమ్మా అది? ఏం లేదురా, గురువారం తిరుపతిలో మీ అన్నయ్య పెళ్ళి. అంతే. ఆ మాటతో ఇద్దరు ఒక్కరిగా షాక్ అయ్యారు. ఏంటమ్మా నువ్వు చెప్పేది, చంద్ర అన్నయ్య పెళ్ళా? నువ్వు నిజమే చెప్తున్నావా లేకపోతే జోక్ చేస్తున్నావా అని అడిగాడు సూర్య. ఈ విషయంలో నేను జోక్ ఎందుకు చేస్తానురా, నిజమే చెప్తున్నాను. అవునా అని ఇద్దరూ ఒక్కసారిగా, ఇంతకీ వదినెవరమ్మా అని అడిగారు. ఆ మాటకి శరత్ వంగ చూసింది లక్ష్మి. చెప్పమన్నట్టు తలూపాడు శరత్. అనిత, నీకు తెలిసిన అమ్మాయేరా? నాకు తెలిసిన అమ్మాయా? ఎవరమ్మా అమ్మాయి? అదేరా, లాస్ట్ వీక్ నేను డ్రాప్ చేయడానికి మన ఇంటికి వచ్చింది కదా, తనే. ఏంటి మంజు మేడమా అని ఒక్కసారి షాక్ అయి లేచి నించుంది. అవును తనే. నీకు ఇంకో విషయం ఏంటంటే నీవే శరత్ చెల్లని పెళ్లి వరకు మంజుకు తెలియకూడదు. అలాగే ఇప్పుడు శరత్ నీ అన్నయ్యని కాలేజీలో ఎలా తెలీదో అలాగే రేపు మంజు నీ వదినని కాలేజీలో తెలవకూడదు, అర్థమైందా అని అంటుంది. సరే అమ్మా అలాగే. ఇంతలో శరత్, రేపు కాలేజీకి వెళ్తున్నాం, మళ్ళీ ఎల్లుండికి తిరుపతికి బయలుదేరాలి కాబట్టి లీవ్ పెట్టింది, సండే వరకు తిరుపతి వెళ్తున్నట్టు, ఓకేనా? ఇప్పుడు తొందరగా రెడీ అయ్యి వస్తే మనం షాపింగ్కి వెళ్ళొద్దాం అన్నాడు. వాళ్ళిద్దరూ రెడీ అవ్వడానికి వెళ్ళారు. అమ్మా, నువ్వు మంజుకి ఏం పెట్టాలో అన్నీ లిస్ట్ రెడీ చేసుకున్నావు కదా? హారా చేసుకున్నాను. శరత్, నా బంగారం మంజుకి ఇద్దామనుకుంటున్నాను రా. అమ్మా, నీ బంగారం వద్దమ్మా.
దాని మీద అనితకి ఇంకా సూర్యకి వచ్చే భార్యకి మాత్రమే హక్కుంది అంటాడు. అదేంట్రా అలా అంటావు, నువ్వు నా కొడుకువే కదా. అమ్మా నేను అలా అనటం లేదు, నాన్న చెప్పినట్టు లలితమ్మ బంగారం మంజుకివ్వు, ఇంకా కావాల్సినవి ఏమి అన్నా ఉంటే ఇప్పుడు తీసుకోండి అని అన్నాడు. మీ నాన్నగారు నీ దగ్గర మాట తీసుకున్నారని నా బంగారం ఏమీ వద్దు అంటున్నావు కదరా, ప్లీజ్ రా, నా తృప్తి కోసం ఇంటికి కాబోయే పెద్ద కోడలికి నా చంద్రహారం ఇద్దామని అనుకుంటున్నాను, ప్లీజ్ రా కాదని మాకు అని అంది. అమ్మా నిన్ను బాధ పెట్టాలని కాదమ్మా, నాకు ఊహ తెలిసిన దగ్గర నుండి అమ్మంటే నువ్వే, కానీ ఏంట్రా ఈ పెళ్లి విషయంలో నువ్వు చెప్పినట్టే నేను విన్నాను కదా, ఈ ఒక్క విషయం నువ్వు కాదని మాకు. సరే అమ్మా నీ ఇష్టం, అది ఒక్కటే ఇవ్వు, అది కాకుండా కావాల్సినవి తీసుకో. అలాగే తను ఇక్కడికి వచ్చిన తర్వాత అవసరమైన బట్టలు కూడా కొన్ని తీసుకో, మిగతావి తను వచ్చిన తర్వాత అనిత మంజు వెళ్ళి తనకి కావాల్సినవి తెచ్చుకుంటుంది. సరేరా నీ ఇష్టం అని అనిత సూర్య తొందరగా రండి బయలుదేరాలి అంటారు. అమ్మ ఇంకొక విషయం, మంజువి బట్టలు రేపు సూర్యకిచ్చి వాళ్ళ ఇంటికి పంపుదాం, పెళ్లి టైం కూడా మనం తీసుకున్న చీరలోనే ఉండాలి అని అన్నాడు. అరే ఏమైందిరా నీకు ఈరోజు? పెళ్లి టైంకి పుట్టింటి చీర కట్టుకుని పెళ్లి పీటల మీదకి వస్తుందిరా పెళ్లి కూతురు. వాళ్ళు ఎలాగో నీ ఇష్ట ప్రకారమే చేస్తున్నారు కదా, ఈ ముచ్చటన్నా తీరనీరా. అసలు ఏమైంది, నువ్వెందుకు ఇలా చేస్తున్నావో నాకు అర్థం అవ్వట్లేదు. లక్ష్మి అలా అనగానే గిఫ్ట్ కళ్ళ ముందుకు మెదిలి ఒక్కసారిగా కోపం వచ్చింది. కోపం ఆపుకున్నట్టు గుర్తుగా దవడ ఎముక బిగుసుకుంది. ముఖమంతా ఎరుపు రంగులోకి మారిపోయింది. మంజు అని ఒక్కసారి అనుకొని కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ ఏం లేదమ్మా, ఆ విషయం నన్ను అడగద్దు అంటాడు. ఇంతకీ ఈ విషయం మంజుకి తెలుసా నీతో పెళ్ళని? ఈ పాటికి తెలుసుంటుందిలే అమ్మా. ఈసారి షాక్ అవటం లక్ష్మి వంతైంది. అంటే మంజు కూడా తెలీదా తన పెళ్ళని? హా తెలీదు, కానీ ఇప్పుడు తెలుసుంటుందిలే. నువ్వు అలా ఉండమాకు, అనిత వాళ్ళు వస్తున్నారు, మీరు తొందరగా రండి అని మరో మాటకు అవకాశం ఇవ్వకుండా బయటికి వెళ్ళిపోయాడు. అనిత వచ్చి పిలిచేసరికి ఆవిడ షాక్లో నుండి తేరుకుంది. ఏమైందమ్మా అలా ఉన్నావు అంది. ఏం లేదు నడు, అన్నయ్య వెయిట్ చేస్తున్నాడు అని బయటికి నడుస్తూ సూర్య ఇంటికి లాక్ వేసిరా అంది. శరత్ కార్ తీసి రెడీగా ఉన్నాడు. సూర్య వచ్చిన తర్వాత అందరూ కలిసి షాపింగ్కి వెళ్ళి అందరికీ అలాగే మంజు కావాల్సినవి కొనుక్కొని లేట్ అవడంతో బయట డిన్నర్ చేసి ఇంటికొచ్చారు. ఇంటికొచ్చిన తర్వాత అనిత సూర్య వాళ్ళ రూమ్కి వెళ్ళిపోయారు. లక్ష్మి శరత్ అన్నీ తీసుకుని వెళ్ళడానికి వీలుగా ప్యాక్ చేశారు. ఆ పని అవడంతో రూమ్కి వెళ్ళబోతున్న శరత్తో మీ తాతయ్య వాళ్ళని కూడా పిలుద్దాం అని అంది. వద్దమ్మా నాకు ఇష్టం లేదు. ఏంట్రా అలా అంటావు, వాళ్ళకి నువ్వు కాకపోతే ఇంకెవరున్నారు? ఆ విషయం అమ్మ అప్పుడు తెలీదా అమ్మా?
కేవలం అమ్మ వాళ్ళ వల్లే. అమ్మ వాళ్ళ వల్లే చనిపోయింది. నాన్న చివరి వరకు అమ్మ చనిపోవడానికి తను కూడా కారణం అనుకుని చాలా బాధపడ్డాడు. ఒరే అవన్నీ అయిపోయినవిరా, వాళ్ళకు ఉంటుంది కదరా మనవడి పెళ్లి చూసుకోవాలని. అమ్మా నువ్వెన్నైనా చెప్పు, నాకు ఇష్టం లేదు. వాళ్ళు వస్తారని రాజశేఖర్ అంకుల్ వాళ్ళకి తెలిసినా నా గురించి వాళ్ళకి తెలిసిపోతుంది. అలాగే నాన్నకి నేను ఇచ్చిన మాట తప్పిన వాడిని అవుతాను. వాళ్ళు పలా అని తెలియకుండా నేను చూసుకుంటున్నాను. వాళ్ళు కూడా వస్తారా. ఇప్పటికీ లలిత అక్క విషయంలో వాళ్ళు చేసిన తప్పుకి కుమిలిపోతున్నారా, అర్థం చేసుకోరా. సరే అమ్మా, నీ ఇష్టం. కానీ వాళ్ళకి నేను మనవడనని మంజుకి ఎట్టి పరిస్థితుల్లోనూ తెలియకూడదు. టైం వచ్చినప్పుడు నేనే చెప్తాను, సరేనా? సరేరా, మనకు కావాల్సిన వాళ్ళు అని చెప్తాలే. పెళ్లిలో కొన్ని నేను చేయాల్సిన కార్యక్రమాలు కార్యాలు కొన్ని ఉంటాయి. అవి ఎలాగో నేను చేయలేను, అందుకే వాటిని పెద్దమ్మతో చేపిస్తాను అంది. అమ్మ నువ్వు ఏదో ఒకటి చేసుకో, నన్ను మాటకి వాళ్ళ మనవడినన్ని తెలియకుండా ఉంటే చాలు అని రూమ్కి వెళ్ళిపోయాడు. సరే రేపు పొద్దున్నే ఫోన్ చేసి వాళ్ళకి విషయం చెప్పాలి అని అనుకుని పడుకుంది. రూమ్కి వెళ్ళిన శరత్ అప్పటి వరకు అణుచుకున్న కోపాన్ని అంతా బయటికి కక్కుతూ చేతికందిన వాటిని విసిరేస్తున్నాడు. మంజు, నువ్వు చేసిన పని వల్ల ఒక్కరోజు లేని నా జీవితంలో ఏం జరుగుతుందో కూడా తెలియకుండా అయిపోతుంది. ఇప్పుడే పెళ్ళొద్దనుకున్న నాకు 3 రోజుల్లో పెళ్లి చేసుకునే పరిస్థితి తీసుకొచ్చావు. ఒక్కొక్కసారి నీ పొగరికి అభినందనించకుండా ఉండలేకపోతున్నాను. కానీ నువ్వు చేసిన దానికి అనుభవించక తప్పదు మంజు అని అనుకుంటూ మళ్ళీ రూమ్ అంతా నీట్గా చదిరి పడుకున్నాడు. ఏమిటో ఇద్దరికిద్దరూ మంగమ్మ శపథాలు చేసుకున్నారు. ఎవరి శపథం ఫలిస్తుందో చూడాలి మరి. రోజులాగానే సూర్యుడు ఆ రోజు కూడా వచ్చేశాడు. మన మంజు పాప లెగిసి ఫ్రెష్ అయి కిందికొచ్చింది. కిందికి వస్తూనే ఇంటిలో కనపడిన మార్పులను చూసి ఏమైంది, ఇల్లు ఇలా డెకరేట్ చేశారు అనుకుంటుంది. కిందకొచ్చి గార్డెన్లో కూర్చున్న రాజశేఖర్ దగ్గరికి వెళ్ళి గుడ్ మార్నింగ్ నాన్న అని అతని పక్కన కూర్చొని పేపర్ చూస్తుంది. ఇంతలో జయంతి కాఫీ కప్తో అక్కడికొచ్చి ఇద్దరికీ చెరొకటిచ్చి తను తీసుకుని కూర్చొని, ఈ రోజు నుండి కాలేజీకి వెళ్ళమాకు, తర్వాత నీ ఇష్టం అంది. ఎందుకమ్మా కాలేజీకి వెళ్ళొద్దంటున్నావు, ఎక్కడికైనా వెళ్తున్నామా, ఇల్లు కూడా డెకరేట్ చేశారు అని అడిగింది. ఆ మాటకి ఇద్దరు షాక్ అయి మంజు వంక చూశారు. ఏంటే అలా మాట్లాడుతున్నావు, ఎల్లుండే నీ పెళ్ళి కదా అంది. జయంతి అలా అనగానే ఒక్కసారిగా రాత్రి ఏం జరిగిందో గుర్తుకొచ్చింది పాపకి. వెంటనే కళ్ళ వెంట నీళ్లు కారుతుంటే, అమ్మా ప్లీజ్ అమ్మా, నేను ఈ పెళ్లి చేసుకోను, ఎలాగైనా ఆపు చేయమ్మా. చూడు మంజు, మా చేతులతో ఏమీ లేదని ఈ పెళ్లి చేసుకోక తప్పదు, వెళ్ళి రెడీ అవ్వు, నీ పెళ్లి చీర తీసుకోవడానికి వెళ్ళాలి, అదొక్కటే మీకు నేను ఇచ్చేది. శరత్ నీకు ఏమి ఇవ్వడానికి ఒప్పుకోలేదు, ఈ ఒక్క చీర మేము కొనేది అని అంది. మంజుకి ఏం అర్థం అవ్వట్లేదు. తన ఈగో చల్లారటానికి చేసిన పని వల్ల తన జీవితం మొత్తం శరత్ చేతిలో పెట్టినట్టయింది. ఆయన మనసు ఊరుకోక, ప్లీజ్ నాన్న, మీరు అన్న ఈ పెళ్ళి అని చెప్పబోతుంటే, చూడు మంజు, నీకు మా మీద ఏమాత్రం గౌరవం ఉంటే ఇంకా ఏమీ మాట్లాడద్దు, నీ వల్ల ఇప్పటికీ మీ నాన్నగారు తలదించుకున్నారు, ఇంకైనా తలదించుకోవటం నేను చూడలేను అని అంది. ఇంతలో రాజశేఖర్ గారి ఫోన్ మోగింది. ఫోన్ పిక్ చేసి హలో అన్నారు. హలో అంకుల్, గుడ్ మార్నింగ్, నేను శరత్ మాట్లాడుతున్నాను.
అమ్మ ఆంటీతో మాట్లాడాలంట అని అన్నాడు. సరే బాబు ఇస్తున్నాను అని జయ ఇదిగో శరత్ కాల్ చేశాడు, వాళ్ళ అమ్మ నీతో మాట్లాడాలంట అన్నాడు. అలాగే అని ఫోన్ తీసుకుంది. చెప్పండి వదిన అనంది. ఏం లేదు వదిన, మంజుకి చీరలు తనకు కావాల్సినవి తీసుకొచ్చాం. పెళ్లి చీర మీరు తీసుకోండి, మిగతావి మంజు ఇక్కడికి వచ్చిన తర్వాత తనకి ఇష్టమైన తీసుకుంటుంది. ఇప్పుడు చేసింది ఎందుకంటే బ్లౌజ్ గురించి. ఇంకా మేము రేపు సాయంత్రం బయలుదేరుతాం, మీరు ఎప్పుడు బయలుదేరుతారు అని అడిగింది. ఇక్కడ జయంతికి కల్లో నీళ్లు ఆగట్లేదు. ఆవిడికి సమాధానం చెప్పాలి కాబట్టి సరే వదిన ఇక్కడికి పంపించండి, నేను చూస్తాను, మేము కూడా రేపు బయలుదేరుతాం అంది. ఇంకో విషయం వదిన, పెళ్ళైన తర్వాత శుక్రవారం స్వామి దర్శనం చేసుకుని ఆ రోజు సాయంత్రం బయలుదేరి వస్తాం ఇంటికి అని చెప్పింది లక్ష్మి. అలాగే మీ ఇష్టం అంది. అయితే ఇప్పుడు మీ ఇంటికి మా రెండో అబ్బాయి సూర్య వస్తాడు అంటుంది. అలాగే పంపండి, వాటి పని అయిన తర్వాత మీకు పంపిస్తాం అంటుంది. సరే ఉంటాను అంటుంది లక్ష్మి. ఫోన్ పెట్టేసి ఒక్కసారిగా గట్టిగా ఏడ్చేస్తుంది జయంతి. ఏంటండి ఇది, మనకింత ఉండి కూడా ఒక్కగానొక్క కూతురు ఏమీ పెట్టకుండా లేకుండా పోయేసింది అంటుంది. ఊరుకో జయ, ఆ అబ్బాయి మన డబ్బుకి ఆశపడట్లేదు, ఇంకా ఎలా జరగాలనుంటే అలా జరుగుతుంది, మనం ఇంకా ఏమీ చేయలేం అని అన్నాడు. ఇప్పుడు సూర్య వస్తాడంట, రేపు సాయంత్రం మనం బయలుదేరాలంట, పెళ్ళైన తర్వాత దర్శనం చేయించుకుని ఇంటికి బయలుదేరాలంట అని చెప్పింది. సరే అయితే నేను ఈరోజు ఆఫీస్కి వెళ్తాను, నిన్న కూడా మధ్యలో వచ్చేసాను, కొన్ని మీటింగ్స్ ఉన్నాయి, అవి చూసుకుని వచ్చేస్తాను అని చెప్పి రెడీ అవడానికి వెళ్ళాడు. జయంతి మంజు వైపు చూసి వెళ్ళి రెడీ అయ్యిరా, సూర్య వస్తాడట, పద్మ ఆంటీ వస్తారు, సూర్య వచ్చి వెళ్ళిన తర్వాత షాపింగ్కి వెళ్ళాలి అని లోపలికి వెళ్ళిపోయింది. మంజు ఇరిటేట్ అయ్యి అసలు ఏం జరుగుతుంది ఇక్కడ, నాతో సంబంధం లేకుండా నా పెళ్ళికి నాతో ఏం చెప్పకుండా అన్నీ జరిగిపోతున్నాయి, నేను కేవలం చూస్తూ ఊరుకోవాల్సిందేనా? ఇంతలో మరీ చూస్తూ ఊరుకోకపోతే నువ్వేమి చేయగలవు, అంతా నీవు నీ చేతులారా చేసుకున్నదే అని వినపడింది. పక్కకి తిరిగి చూసి పక్కన ఎవరూ లేకపోయేసరికి ఎవరు నువ్వు అంది. నేనే నీ అంతరాత్మని. ఎందుకొచ్చావు నువ్వు ఇప్పుడు? నీకు హెల్ప్ చేద్దామని. నువ్వేం చేయగలవు, చూసావు కదా అన్నీ ఎలా అయిపోతున్నాయో. చూస్తున్నానులే, కానీ ఏమీ చేయలేను. ఇప్పుడు ఈ పెళ్ళి ఆపాలన్నా ఏ మార్గం కనబడట్లేదు. నీ చేతుల్లో ఏమీ లేదు, ఇంకా నువ్వు ఈ పెళ్లి చేసుకోక తప్పదు, నిన్ను అలా బిగించాడు శరత్. అవును, కానీ నాకు ఈ పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు కదా. ఏ ఎందుకు లేదు, నువ్వు ప్రేమించిన వాడే కదా. నేను మాత్రమే ప్రేమించాను, అతను నన్ను ప్రేమించలేదు, పైగా నన్ను చాలా అవమానించాడు. తను అవమానించాడనే కదా నువ్వు కూడా అవమానించావు, దానివల్లే కదా ఇప్పుడు ఈ పెళ్ళి. రాత్రి ఏదో శబదాలు చేసినట్టున్నావు, మంజుష అంటే ఏంటో చూపిస్తానని. మరి పెళ్లి చేసుకుని నువ్వంటే ఏంటో చూపించు, నీ ప్రేమని గెలిపించుకో. నా ప్రేమ గెలుస్తుందంటావా? ఏమో, ప్రయత్నం చెయ్యి. నువ్వు ప్రయత్నం చేయకుండా గిఫ్ట్ పంపి ఇక్కడి వరకు తెచ్చుకున్నావు, ఇంకా ఇప్పుడు పిచ్చి పిచ్చి వేషాలు వేయకుండా ఈ పెళ్లి చేసుకుని మీ నాన్న గౌరవం కాపాడు అంటే అంటావా? ఇంకా అంతే. సరే వెళ్ళి రెడీ అవ్వు, నీ మరిది వస్తున్నాడు అంటూ వెళ్ళిపోయింది అంతరాత్మ. మంజు కూడా లెగిసి రెడీ అవడానికి రూమ్కి వెళ్ళింది. ఇంతలో వాసు గారు, ఆయన భార్య పద్మ ఇద్దరు వచ్చారు ఇంటికి.
లక్ష్మి రెడీ అయి వచ్చిన సూర్యకి ఒక బ్యాగ్ ఇచ్చి అడ్రస్ చెప్పి బ్యాగ్ తీసుకుని వెళ్ళి ఇచ్చిరమ్మంది. ఎవరికమ్మా ఈ బ్యాగ్ ఇవ్వాలి? అందులో మీ వదినవి బట్టలున్నాయిరా, నువ్వు తీసుకెళ్ళి వదిన వాళ్ళ ఇంట్లో ఇచ్చేసిరా అంటుంది. సరే అమ్మా అని బయలుదేరాడు. తర్వాత శరత్ వాళ్ళ తాతగారికి ఫోన్ చేసి విషయం మొత్తం చెప్పి పెళ్ళికి రమ్మని చెప్పింది. వాళ్ళు ముందు బాధపడిన తర్వాత వస్తామని అంటారు. అనిత, శరత్ కాలేజీకి వెళ్ళారు. సూర్య మంజు వాళ్ళ ఇంటికి వెళ్ళాడు. లక్ష్మి పనిలో పడింది. మంజు ఫ్రెష్ అయి వచ్చేసరికి వాసు వాళ్ళున్నారు. ఏమ్మా పెళ్లి కూతురా, ఇలా చెప్పా పెట్టుకున్న పెళ్లి చేసుకుంటావా అని మేము అనుకోలేదు అని అంది పద్మ. దానికి ఒక చిన్న స్మైల్ ఇస్తుంది మంజు. ఇంతలో సూర్య ఇంటికొచ్చి రాజశేఖర్ గారికి ఫోన్ చేశాడు. ఆయన ఎదురు వెళ్ళి లోపలికి తీసుకుని వచ్చి జయ, సూర్య వచ్చాడు అని పిలిచాడు. జయ లోపల నుండి వచ్చి పలకరించింది. సూర్యని చూసి ఈ అబ్బాయి కూడా అందంగానే ఉన్నాడు అనుకుంది. మంజు వంక చూసి వెళ్ళి మంచినీళ్ళు తెమ్మంది. సూర్య బ్యాగ్ జయంతికిచ్చి అమ్మ మీకు ఇవ్వమన్నారు అని చెప్పి చుట్టూ చూస్తున్నాడు. ఇంతలో వాసు, ఏమిటి సూర్య వెతుకుతున్నావు, మీ వదిన కోసమా అని నవ్వాడు. ఆ మాటకి అవును అంకుల్ అంటాడు. అంతలో మంచినీళ్ళు ఇంకా కాఫీ తీసుకుని వచ్చింది మంజు. ఇదిగో అయ్యా మీ వదిన అని మంజు, ఇతను సూర్య నీకు మరిది అని ఇద్దరిని పరిచయం చేస్తాడు వాసు. మంజు నవ్వి కాఫీ తీసుకుంటుంది. సూర్య చనువుగా, వదిన నేను కాఫీ తీసుకోవాలంటే నాదొక షరతు అన్నాడు. ఏంటి అన్నట్టు చూసింది. ఏం లేదు, నువ్వు ఇంటికి వచ్చిన తర్వాత నా పార్టీనే ఉండాలి, మాకు ఒక రాక్షసుంది, దాని పార్టీలో మాత్రం ఉండకూడదు అన్నాడు. సూర్య అన్నదేమిటో ఎవరికి అర్థం అవ్వలేదు. ఓ రాక్షస్ అంటే నాకు అన్నయ్యకి ఉన్న ఒక్కగానొక చెల్లి, నీకు తెలుసా అన్నయ్య లేనప్పుడు ఎంత అల్లరి చేస్తుందో, అన్నయ్య ఉంటే మాత్రం బుద్ధిమంతురాలుగా ఉంటుంది, నన్నైతే బాగా ఆడుకుంటుంది, అందుకే నువ్వు నా పార్టీనే ఉండాలన్నా, మనిద్దరం కలిసి తనతో ఆడుకోవాలి అని అన్నాడు. మళ్ళీ తని ఆడుకోవడం అంటే సరదాకే, మళ్ళీ తను కనుక ఏడుస్తే మేము చూడలేం, ఇంకా అన్నయ్య అయితే తను ఎవరి వల్ల ఏడ్చినా వాళ్ళకి ఆ వాళ్ళని మట్టం ఊరుకోడు అన్నాడు. సూర్య చెప్పే మాటలన్నీ నవ్వుతూ అందరూ విన్నారు. పద్మ, ఏంటి మీ చెల్లంటే అంత ఇష్టమా అంది. అవునాంటీ, మా ప్రాణం అన్నాడు. మంజు నవ్వుతూ, సరే అయితే నేను నీ పార్టీనే కానీ ముందు కాఫీ తీసుకో అంది. కాఫీ తీసుకుని thanks వదినా అన్నాడు. కాఫీ తాగుతూ మంజుని చూసి అన్నయ్యకి తగినట్టే ఉంది, చాలా అందంగా ఉంది అనిత, అమ్మ చెప్పింది నిజమే అనుకుంటాడు. కాఫీ తాగి వెళ్తాను, నాకు టైం అవుతుంది అని చెప్పి వెళ్ళిపోయాడు. తర్వాత అందరూ బ్రేక్ఫాస్ట్ చేసి రాజశేఖర్ ఆఫీస్కి, వాసు గారు కాలేజీకి వెళ్ళిపోయారు. పద్మ గారు బ్యాగ్ ఓపెన్ చేసి బట్టలు బయటకు తీసి చూసి ఒక్కసారిగా షాక్ అయింది. పద్మ గారు అలా నించునేసరికి ఏమైంది అలా షాక్ అయ్యావు అని అడిగింది జయంతి. ఏం లేదు జయ, ఒకసారి ఈ చీరలు చూడు అనింది. జయంతి, మంజు కూడా చూసి షాక్ అయ్యారు. ఏంటిది పద్మ అసలు, అతను ఏమీ పెట్టద్దంటే చాలా ఫీల్ అయ్యాను, కానీ ఇంతలా మంజుకి షాపింగ్ చేస్తానని అనుకోలేదు అని అంది.
అవును జయ, నిన్న వాసు చెప్పినప్పుడు నేను కూడా బాధపడ్డాను మంజు ఎలా ఉంటుందో అని. జయకి లక్ష్మీ గారు చెప్పిన మాటలు గుర్తుకొచ్చి, ఇవి ఓన్లీ పెళ్ళికంతా పద్మ, మంజు వెళ్ళిన తర్వాత తనకిష్టమైన తీసుకుంటారట. అవునా అంది పద్మ. అవును, నాకు ఇప్పుడు ఇవి చూసిన తర్వాత అక్కడ మంజు బాగుంటుంది అనిపిస్తుంది. వీటికన్నీ రెడీ చేసి రేపు బయలుదేరే ముందు అక్కడికి పంపాలి అని అంది. తర్వాత మంజుని తీసుకుని షాపింగ్కి వెళ్ళొచ్చారు. పెళ్లి పనులు జరుగుతున్నాయి. తర్వాత రోజు ఎవరికి వాళ్ళు సపరేట్గా బయలుదేరి తిరుపతికి వెళ్ళారు. అక్కడ కాటేజీలు తీసుకుని ఉన్నారు. మంజుని శరత్ని ఎవరికి వాళ్ళు విడివిడిగా పెళ్లి కూతుర్ని పెళ్లి కొడుకుని చేశారు. సాయంత్రం అయింది. అందరూ పెళ్లి జరిగే ప్లేస్కి వెళ్ళారు. రాజశేఖర్ గారు ఏర్పాట్లు బాగానే చేశారు. ఇదండి ఈ రోజుకి. మరి తర్వాయి భాగంలో ఏం జరగబోతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.